మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఇవేంటనుకుంటున్నారు? మిషన్ పాదాలండి. ఎన్నున్నాయో చూసారు కదా! అలానే బ్లౌజ్ కుట్టుకోవటానికి రెడీ అయ్యాను. ఈ బాబిన్ ఏంటి? ఈ బాబిన్ని నేనేం చేస్తున్నాను? ఇప్పుడు అసలు విషయం మీతో షేర్ చేసుకుంటున్నానండి. అవునండి, 4 రోజుల క్రితం చీరలు కొనుక్కొచ్చుకున్నాను. మీకు తెలిసిందే కదా! తీసుకొచ్చుకున్న చీరలకి అంతకుముందు వర్క్ చేసిన బ్లౌజ్ని అన్నీ కలిసి ఇప్పుడు ఫాల్సు అలానే బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకుందాము అని ప్రిపేర్ అయ్యాను. వర్క్ జాకెట్ సగం కుడుతూ ఉండంగా అప్పటిదాకా మంచిగా వచ్చింది. సడన్గా పూస కుట్టొచ్చింది. అబ్బా అని తొందర తొందర, అదేనండి హడావిడి ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఈసారి ఈ బ్లౌజులు అయిపోతాయి అన్న టెన్షను ఉంటుంది. సరే అలా కుడదామని మొదలుపెట్టినప్పుడు అప్పుడు ఈ పూసకుట్టులాగా అలా వచ్చేసేటప్పటికి ఇంకా చూడండి ఇరిటేట్, పిచ్చ ఇరిటేట్ అయింది. సరే దీన్ని ఇలా వదిలేస్తే బోల్డ్ అన్ని చీరలు కుట్టుకోవాల్సినవి ఉన్నాయి, లాభం లేదు అని చెప్పి ఇప్పుడు మొదలుపెట్టానండి రిపేర్. చూస్తున్నారా ఇదేంటో గమనించారా? లైటర్ అండి. ఈ లైటర్ని నేను ఇప్పుడు ఈ లైటర్తో నేనేం చేస్తున్నాను అన్నది చూడండి. మిషన్ని హెడ్ అంతా ఆ స్టాండ్ మీద హెడ్ అలా తిరగదిప్పి పెట్టేసేసి ఆ తర్వాత బాబిన్ పెట్టుకుంటాం. అక్కడేమన్నా మనం కుట్టుకునేటప్పుడు మనం ఫ్యాన్ వేసుకుని కుట్టుకుంటాం కదా, ఒక్కొక్కసారి సన్నగా కట్ చేసినప్పుడు చిన్న చిన్నవి చాలా కొంచెం తేడాతో ఉంటాయండి. ఆ కొంచెం తేడా ముక్కను కూడా కట్ చేసినప్పుడు గాలికి ఎగిరి ఇదిగో ఇలా ఇరుక్కుపోవచ్చండి. అలానే కొన్ని నెలల నుంచి మనం వాడకపోయినా, లేదు మనం ఎక్కువ వాడి దీని గురించి పట్టించుకోకపోయినా ఏదైనా ప్రాబ్లమేనండి. వాడుతున్నా ప్రాబ్లమే, వాడకపోయినా ప్రాబ్లమే. సరే ఇంతకీ నాకు పూసకుట్టులాగా వచ్చింది కదా, ఆ పూసకుట్టు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అన్నది తెలియదు. రిపేర్కి బయటికి పంపిద్దామా అంటే ట్రై చేద్దాం, మనకి వస్తే సరే ఉంది, రాకపోతే అప్పుడు బయట చూద్దాము అన్న ఆలోచనతో ఇదిగో ఈ లైటర్ సాయంతో నేనేం చేస్తున్నానో చూడండి. ఆ లోపల సన్న దారాలు, అలానే మనం కట్ చేసిన, ఇందాక చెప్పాను కదా, మనం కట్ చేసినప్పుడు చిన్న చిన్న పీసులు గాలికి ఎగిరి ఇదిగో ఇక్కడ ఇరుక్కుపోయిన డస్ట్ లాగా ఉన్న మనకి కుట్టులో ఇబ్బంది ఉంటుంది. అందుకని ఈ లైటర్ సాయంతో చూస్తున్నారు కదా నేనేం చేస్తున్నాను, ఎలా లైటర్ సాయంతో ఆ లోపల దారం పోగులు ఇలా క్లాత్ పీసులు ఉంటాయి కదా, చక్కగా లైట్తో అలా మంట పెట్టడం వల్ల చక్కగా ఆ సన్న సన్న దార పోగులు కూడా మొత్తం పోతున్నాయండి. కానీ ఈ లైటర్ ఏటవాలుగా ఇలా పెట్టి తీయటం వల్ల భలే కష్టం అనిపించిందండి. ఇప్పుడు ఈ మిషన్ మీద ఉన్న పాదం దగ్గర కూడా డస్ట్ ఉండి ఉంటుంది అని చెప్పి ఇదిగో ఈ ప్లేట్ ఎలా ఊడదీస్తున్నానో చూస్తున్నారు కదా. అమ్మ బాబోయ్, ఏంటి ఇంత ఉందా డస్ట్ అని చెప్పి ఆశ్చర్యపోయానండి. చూసారా ఎంత ఎక్కువ ఉన్నదో. అక్కడ పాదం దగ్గర అంత అట్టు పెట్టుకొని పాదం దగ్గర సరిగ్గా కుట్టురమ్మంటే ఎక్కడ వస్తుందండి చెప్పండి. ఇప్పుడు కూడా ఈ లైటర్ సాయంతో మనం ఎంత దులిపినా కూడా సన్నగా డస్ట్ లాగా ఉంటుంది. చిన్న చిన్నగా ఆయిల్ వేసి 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 ఎట్టు పెడతాం కదండి, ఇందాక చూసారు కదా స్టార్టింగ్, అలా మొత్తం ఒక చోటకి చేరి మడ్డిలాగా తయారవుతుంది. ఇదిగో చూసారా, మంట కూడా వచ్చేసింది, గమనించారా? ఆ కుట్టు సూది దిగుతూ చూసారా, పాదం కిందకి పైకి కిందకి పైకి, అక్కడ చూడండి ఎంత వేస్ట్ ఉన్నదో. అందుకేనండి పూస కుట్టులాగా ఆ మిషన్ కుట్టు అలా రావటం. అమ్మయ్య, నా ప్రాబ్లంకి పరిష్కారం దొరికిందిరా బాబు అని అనుకుంటూ ఈ చూసారా దేంతో తీస్తున్నాను చూసారా, లోపల ఉన్న ఆ కొంచెం దీంతో కూడా ఐబ్రో ఫ్లక్కర్ ఉంటుంది చూసారా, ఆ ఐబ్రో ఫ్లక్కర్తో ఇలా చూస్తున్నాను. ఇంత ఉంటే మరి పూస కుట్టు రాకుండా ఎలా వస్తుందండి చెప్పండి అని నాకు నేనే మనసులో సమాధానం చెప్పుకుంటూ అమ్మయ్య మంచి పరిష్కారం అయితే దొరికింది. ఇదంతా అయిపోయిన తర్వాత కుట్టడం వస్తుందా రాదా, మరి మనం చేస్తున్న రిపేరు కరెక్టా కాదా అన్న ఫీలింగ్ తెలియాలి. ఆ వెయిట్ చేయాలి అంటే ఏం చేయాలి, లాస్ట్కి వచ్చేదాకా ఆగాలి. ఆ లైటర్తో అలా పెడుతూ ఉంటే నా గోరు కూడా హీట్ ఎక్కిపోయిందండి. చాలా బలం కావాలండి, ఎందుకంటే ఇట్లా స్ట్రైట్గా పెట్టి లైటర్ వెలిగించిందనుకు ఇట్లా ఏటవాలుగా వంచి పెట్టిన దానికి చాలా తేడా ఉంటుంది కదా. సరే, ఈ లైటర్తోనేనా క్యాండిల్తో కూడా ట్రై చేయొచ్చు. కానీ క్యాండిల్ పెడుతూ ఉన్నప్పుడు ఆ మైనపు చుక్క ఆ మిషన్ మీద పడి ఇంకొంచెం పెద్ద పనే, అవునా కదా? అలా కాకుండా ఇప్పుడు చూడండి, సాంబ్రాణి కడ్డీలతో కూడా చేయొచ్చండి. మన చాయిస్, మనకి లైటర్ అందుబాటులో ఉందనుకో ఓకే, లేదనుకో సాంబ్రాణి కడ్డీ బెస్ట్. క్యాండిల్ అయితే చాలా కష్టం అండి. ఆ క్యాండిల్కి కరిగి మళ్ళీ ఆ చుక్క అక్కడ పడతా ఉంటుంది, దాన్ని తుడుచుకుంటూ ఉండాలి కదా. జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చెప్పానండి. మొత్తానికి ఆయిల్ వేసి చక్కగా ఇంకొకసారి తుడిచి, ఎటు ఓపెన్ చేశాను కదా, హెడ్ అంతా తిరగేసేసాను, మిషన్ హెడ్ తిరగేసి చక్కగా ఇలా లైటర్తో మొత్తం ఆ లోపల ఉన్న డస్ట్ అంతా తీసేసాను. అమ్మయ్య, ఈ పూసకుట్టు రావటం ఏమో కానీ మిషన్ రిపేర్కి వచ్చేసినట్టే, అంటే రిపేర్ కంప్లీట్ అయిపోయింది, మంచిగా జరి మంచిగా ఉండుంటుంది అని అనుకుంటూనే ఎటు ఓపెన్ చేశాను కదా, మొత్తం ఆయిల్ వేసేసి చక్కగా ప్రతి ఎక్కడెక్కడ ఆయిల్ వేయాలో అన్ని చోట్ల ఆయిల్ చుక్కలు అలా వేసి, ఆ తర్వాత మిషన్ని ఇంకొకసారి 1-2 సార్లు సరి చేసుకుంటూ ఆ చక్రం తిరుగుతుందా లేదా అని గమనించేసి, ఆ తర్వాత ఫైనల్గా ఇప్పుడు ఇందాక వేసాను ఒకసారి, ఆ చుక్క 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 వేసి ఆ పక్కనంతా ఇదవుతుంది కదా, ఇంకొకసారి తుడిచాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ వేసి ఆ తర్వాత మిషన్ హెడ్ కరెక్ట్‌గా పెట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. అలా పెట్టినప్పుడు మనకి మనసులో ఒక ఆలోచన ఉంటుంది. ఇంత చేశాను కదా! ఈ మిషన్ కుట్టు వస్తదా రాదా? మనసులో అయితే ఒక కన్ఫర్మ్ అండి. వస్తుంది అనన్న నమ్మకం ఉంది. సరే చూసారా ఎంత డస్ట్ ఉందో? ఎంత తీసి పడేసి, ఎంత లైటర్‌తో వెలిగించి డస్ట్ అంతా పోయినా కూడా ఇంకా ఇంత ఉన్నదండి. అందుకే కావాలి ఈ పూసకుట్టు రావటానికి కారణం. అమ్మయ్య! మొత్తానికి పై పైన నాకు తెలిసిన, నాకు వచ్చినట్టుగా ఇదిగో ఇలా రిపేర్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఆ ప్లేట్ ఎలా బిగిస్తున్నానో చూస్తున్నారు కదా! స్క్రూ డ్రైవర్ సాయం అండి. పెద్ద స్క్రూ డ్రైవర్ అయినా ఓకే, చిన్న స్క్రూ డ్రైవర్ అయినా ఓకే. మన ఇంట్లో మన దగ్గర అందుబాటులో ఉందనుకో, ఏమీ లేదనుకోండి స్పూన్‌తో కూడా తీసేసేయచ్చు. నాకు ఈ స్క్రూ డ్రైవర్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ స్క్రూ డ్రైవర్‌తో తీస్తున్నాను. ఇప్పుడు కుట్టటానికి రెడీ అవుతానండి. చెప్పాను కదండి, లైటర్ సాయము, స్క్రూ డ్రైవర్ ఈ రెండు ఉంటే చాలు మనకి మిషన్ రిపేర్ చేసుకోవచ్చు ఈ రోజుకి. ఇప్పుడు ఇందాక హెడ్ లోపల వేశాను కదా ఆయిల్, ఇప్పుడు హెడ్ పైన ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయి ఆ ఉన్న చోట ప్రతి చోట చూసుకొని ఇలా ఆయిల్ వేసి మళ్ళీ ఇంకొకసారి ఆ ఆయిల్ చుక్కలంతా చక్కగా తుడిచేటట్టుగా క్లీన్ అయ్యేటట్టుగా తుడిచి ఈ పాదం దగ్గర చూసారా ఎంత ఎక్కువ ఆయిల్ వేసానో గమనించారు కదా. అవునండి, ఆ పాదం దగ్గర డ్రై అయిపోయింది అనుకోండి, చాలా రోజులు వాడకపోతే డ్రై అయిపోతుందండి. అందుకని పాదం దగ్గర మనం ఎప్పుడైనా మిషన్ కుట్టడం ఆపేద్దాము, ఇంకా ఒక నెల రోజులు 2 నెలలు మనం కుట్టము అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి ఒక క్లాత్ వేసేసి పక్కన పెట్టేసేసుకోవచ్చు, పెట్టుకోవటమేనండి. చూసారా ఎన్ని పాదాలు ఉన్నాయో. ఒకటి సింగిల్ పాదం, ఇది వచ్చేసి ఫాల్ కుట్టుకోవచ్చు, జాకెట్ కుట్టొచ్చు, ఇది అంచులు కుట్టుకునేది. చూసారా ఈ జాకెటు పూస కుట్టులాగా వచ్చింది, గమనించారా? కుట్టంతా మంచిగా వచ్చిందండి. లాస్ట్ని ఏమైందో ఏమో సడన్గా ఇదిగో ఇలా పూస కుట్టులాగా వచ్చేటప్పటికి అబ్బా భలే ఇరిటేట్ అయిందండి. అందుట్లో వర్క్ జాకెట్, ఈ వర్క్ జాకెట్ని కుట్టాలి అంటే ఎంతో జాగ్రత్తగా సింగిల్ పాదంతో కుట్టాలి. అంతే కేర్ తీసుకొని కుడదామనుకునే లోపు ఈ ప్రాబ్లం వచ్చిందా, ఇంకా చూసుకో మిషనా నేనా చూసుకుందామని చెప్పి మొదలు పెట్టేశానండి. ఇంత చేశాను కదా, ఇంకా బాబిన్లో ఎక్కడన్నా దారం, ఒక్కోసారి బాబిన్లో కూడా మనకు తెలియకుండా చిన్న దారపోగు మిగులుతుందండి. ఆ దారపోగును కూడా ఇదిగో ఇలా లైటర్ సాయంతో చక్కగా వేడి చేసేసాను. ఆ తర్వాత దారాన్ని పోసుకొని ఇదిగో ఇలా మిషన్కి సెట్ చేసేసుకుంటున్నాను. ఎలా ఉంది నేను చేసిన ఈ రిపేరు, మీకు నచ్చిందా? అప్పుడేనా ఇప్పుడే అడుగుతారా ఆ మాట? ఇదిగో ఇప్పుడు క్లాత్తో కుడుతున్నాను చూడండి. ఇప్పుడు గమనించండి, కరెక్ట్గా కుట్టానా, కరెక్ట్గా వచ్చిందా లేదా తెలియాలి అంటే ఇంకొక సెకండ్ ఆగండి.
నేనైతే బాగా వచ్చిందన్న అనుమానమే ఫీలింగ్ అదే అనుమానం లేకుండా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూద్దాం చూద్దాం చూద్దాం. చూసారా, గమనించారా ఎన్ని దారాలతో కుడుతున్నాను? ఒకటి గ్రీన్ దారంతో కుడుతున్నాను, ఒకటి మెరూన్ కలర్ దారంతో కుడుతున్నాను. ఏ దారం ఇంకా పూసకుట్టుంది గమనించారా? కనిపిస్తుందా పూసకుట్టు? అవునండి. కొంచెం మనం రిపేర్ చేసిన తర్వాత కుట్టిన తర్వాత ఇదిగో చూసారా కరెక్ట్గా కుట్టు వచ్చింది. ఆ కుట్టుకి ఈ కుట్టుకి తేడా గమనించారు కదా. అమ్మయ్య, నేను పూసకుట్టు వచ్చిన ఇంత మంచిగా బయట రిపేర్కి ఇవ్వకుండా నా అంతటి నేను రిపేర్ చేసుకుని చాలా హ్యాపీగా ఉంది. చక్కగా మిషన్ రిపేర్ అయింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, బ్లౌజులు ఫాల్స్ కుట్టుకోవటమే కదా. ఈ పాదాన్ని ఒకసారి గమనించండి. ఒక పాదం 3 రకాలుగా మనం కుట్టుకోవచ్చు అంటండి. అమెజాన్లో తెప్పించుకున్నాను. ఈ వీడియో ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి.